సిపిఐ ఇవ్వాలి. ఇల్లు స్థలాలు లేనటువంటి నిరుపేదలకు ఇల్లు స్థలాలు ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి స్థలాలు లేని వాళ్ళకి 3 సెంట్లు ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటి స్థలాలు లేని వాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే.
ఎన్నికల హామీని వెంటనే నెరవేర్చాలి. ఎన్నికల హామీని వెంటనే. చేటు అధికారులు వచ్చి 9 నెలలు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు హామీలు నెరవేర్చలేకపోవడం అంటే.
ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తాం. 2024 ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే గతంలో ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు టౌన్లో ఒక సెంట్ ఇచ్చాడు, గ్రామీణ ప్రాంతంలో సెంటున్నర ఇచ్చాడు. కాబట్టి మీకు కనీసం ఇల్లు కట్టుకుని కాదు కదా, బాత్రూమ్ కూడా మీరు కట్టుకోలేరని చెప్పి ఆ పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే టౌన్లో 2 సెంట్లు ఇస్తాం, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 7 నెలలు కావస్తుంది. కనీసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇల్లైనా ఒక సెంటు స్థలమైనా ఎవరికైనా మీరు 2 సెంటు స్థలాలు ఎవరికైనా ఇచ్చారా అని చెప్పి ఇవాళ సిపిఐగా మేము డిమాండ్ చేస్తాం. ఇప్పటికే చాలా మంది నిరుపేద ప్రజలకు మొత్తం కూడా మాకు ఇల్లు స్థలాలు కావాలని చెప్పి చేత ఆధార్ కార్డు, రేషన్ కార్డు చేత పట్టుకుని కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఏం మాత్రం స్పందించకపోవడం చూస్తున్నట్లయితే దున్నుపోతు మీద వర్షం కురిచేటట్లు ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పి ఇవాళ సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గాని, అదేవిధంగా బీజేపీ తరపు నుంచి పురంధేశ్వరి కానీ వీరు ముగ్గురు తక్షణమే స్పందించాలి. స్పందించి పేద ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తాం. అదే సందర్భంగా ఇల్లు కట్టుకున్నటువంటి నిరుపేదలకు తక్షణమే ప్రభుత్వం 5 లక్షల రూపాయలు సహాయాన్ని ఇవ్వాలని చెప్పి కూడా ఇవాళ డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళనకు చేపట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు రంగన్న, సిపిఐ పట్టణ కార్యదర్శి.